తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. గుర్తుపెట్టుకోండి, నేను కిషోర్ కుమార్. వచ్చిందండి వయ్యారి. ఈ డైలాగ్ చాలామందికి గుర్తుండే ఉంటుంది. ఏదో ఒక హాలీవుడ్ డబ్బింగ్ సినిమా నుంచి దీన్ని తీసుకున్నారు. మన వాళ్ళు చాలా విస్తృతంగా చాలా ట్రోల్స్లో, చాలా మీమ్స్లో ఈ డైలాగ్ ఎక్కువగా వాడుతూ ఉంటారు. అంటే కొన్ని కొంతమంది శుద్ధపూస కబుర్లు చెప్తూ ఉంటారు కదా, వాళ్ళని పాయింట్అవుట్ చేయడానికి, వాళ్ళ గురించి కామెంట్ చేయడానికి, జస్ట్ ఒక్క ముక్కలో తేల్చి పాడేయడానికి ఈ డైలాగ్ వచ్చిందండి వయ్యారి అని సరదాగా వాడుతూ ఉంటారు. ఇప్పుడు ఈ డైలాగ్ నేను ఎందుకు చెప్తున్నానంటే, మీడియా రంగంలో ఒక పత్రికని కానివ్వండి, లేదా అందుట్లో వచ్చేటువంటి కొన్ని ఆర్టికల్స్ని కానివ్వండి చూస్తుంటే వాటి గురించి మాట్లాడాలనుకుంటే ఖచ్చితంగా ఈ డైలాగ్ అయితే ఉపయోగించక తప్పదు. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ కూడా ఇక్కడ నేను చూపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. ఒకసారి చూడండి, నేను ఎందుకు ఆ డైలాగ్ని ఏ సందర్భంలో ఉపయోగిస్తున్నాననేది ఒకసారి దీన్ని చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోయి ఉంటుంది. ఇది ఈరోజు సాక్షి పేపర్లో వచ్చినటువంటి ఒక వార్త. కోవిడ్ సమయంలో విశాఖలోనే ఉన్న ఎనిమిది రోజులు ఉన్న పరిస్థితిని నేనే చక్కదిద్దా అని chandrababu నాయుడు చెప్పినట్లుగా సాక్షి పత్రికలో ఒక స్టోరీని అయితే ఇవ్వటం జరిగింది. అసలు జరిగింది ఏంటంటే, నిజమే ఆ మాట ఆయన అన్నాడు. అయితే పాపం ఆయన హుదూద్ సమయంలో ఉన్నాను అని చెప్పబోయి నోరు జారి, లేదంటే సరే అప్పటికే ఉన్నటువంటి టైట్ షెడ్యూల్ వల్లేమో కానివ్వండి, అంత బ్రెయిన్ ఎవరికి చురుగ్గా పనిచేసే అవకాశం ఉండదు. ఆయన ఉదయం నుంచి అనేక రకాల కార్యక్రమాల్లో పాల్గొన్నారు కాబట్టి నోరు జారి హుదూద్ అనబోయి కోవిడ్ అని చెప్పేసి అన్నారు. మెడ్టెక్ జోన్లో ఉన్నాడు కాబట్టి కొంత కోవిడ్ సమయంలో వాళ్ళు చేసినటువంటి కార్యకలాపాలు, వాళ్ళు చేసినటువంటి సేవా కార్యక్రమాలు, వాళ్ళు చేసినటువంటి ఇన్నోవేషన్స్, వీటన్నిటి గురించి మాట్లాడుతూ ఆ సందర్భం గురించి మాట్లాడుతున్నటువంటి సందర్భంలో హుదూద్ బదులు కోవిడ్ అనేటటువంటి పదం పొరపాటున ఆయన వాడాడు. వెంటనే పక్కన ఉన్న వాళ్ళు కూడా, సార్ కోవిడ్ సమయం కాదు సార్, హుదూద్ సమయంలో ఉన్నారు, అప్పుడు మీరు ముఖ్యమంత్రి, ఆ టైంలో మీరు ఇక్కడే ఉన్నారు, ఎనిమిది రోజుల పాటు ఉన్నారని చెప్పేసి వాళ్ళు సరిచేశారు. ఆ మాటను సరిచేస్తే ఆయన కూడా నిజమే కదా, సారీ కోవిడ్ కాదండి హుదూద్ సమయంలో ఉన్నానని చెప్పేసి ఆయన మాట్లాడాడు. మరి చెవుల్లో పాదరసం పోసుకుంటారో సీసం పోసుకుంటారో తెలియదు కానీ ఆయన సరి చేసుకున్నటువంటి, అంటే ఒక తప్పు దొర్లిన తర్వాత దాన్ని సరి చేసుకున్న దాన్ని మాత్రం పట్టించుకోరు. ఆ దొర్లిన తప్పు మాత్రమే చూస్తారు, దాన్నే భూతద్దంలో పెట్టి అందరికీ చూపించేటటువంటి ప్రయత్నం చేస్తుంటారు. ఆయన ఒక చిన్న తప్పు మాట మాట్లాడారు, లేదంటే ఏదన్నా ఒక మిస్టేక్ జరిగింది, వెంటనే పక్కనున్న వాళ్ళు సరిచేశారు, ఆయన కూడా వెంటనే నాలుక ఖర్చుకుని అప్పుడు కాదు కాదు ఇప్పుడని చెప్పేసి వెంటనే దాన్ని కూడా సరి చేసుకున్నాడు. కానీ మనం చెవులో పాదరసం సీసం పోసుకునే రీతిలో, అబ్బే నువ్వు సరి చేసుకుంటే మాకేంటి, ఇంకోటి చేసుకుంటే మాకేంటి, మేము నువ్వు దొరికినటువంటి తప్పుని, నువ్వు మాట్లాడిన తప్పుడు మాటని దాన్నే పట్టుకుంటామని చెప్పేసి దాన్నే హెడ్లైన్గా పెట్టి మరీ ఒక కథనం అయితే ఇవ్వటం జరిగింది.
దీన్ని ఏమనాలి మరి? ఈ రకం చూసుకుంటే, ఈ యాంగిల్లో చూసుకున్నట్లయితే జగన్మోహన్ రెడ్డి ఎన్నిసార్లు, సారీ ఎన్ని వందల సార్లు నోరు జారలేదు. కాస్తో ఇష్కిష్కో, రాజక సౌదానం, ఇంక ఇంక చాలా చాలా నిర నిరారక్షిత, ఇలా ఇలాంటి బోలెడు పదాలు బోలెడు పదాలు, గుంటూరును గుండూరని, డబ్బుల్ని డమ్ములు అని, వందలు వందలు వందలు. అసలు ఆయన మీటింగ్ పెట్టాడంటే, బహిరంగ సభ పెట్టాడంటే ఆణిముత్యాలు వందల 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 అలా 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 వచ్చి పడేటువంటి సందర్భాలు లేవా? తెలుగుదేశం పార్టీ గత ఐదేళ్లుగా వాటిని ట్రోల్ చేసినటువంటి సందర్భాలు లేవా? అక్కడ వరకు ఓకే. మీరు సోషల్ మీడియాలో ఆ పార్టీ కార్యకర్తలు, సానుభూతి పరులు వాళ్ళు సరదాగా తీసుకుని సరదాగా కామెడీ చేస్తూ ట్రోల్ చేయటం వరకు ఎవరికి అభ్యంతరం లేదు. కానీ దాన్నే మీరు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా తీసుకొచ్చి ఒక చిన్న తప్పు పదం దొర్లి దాన్ని సరి చేసుకున్న తర్వాత కూడా సరి చేసుకున్న దాన్ని పక్కన పెట్టేసి ఆ తప్పునే పట్టుకొని ఏదో భూతద్దంలో పెట్టి చూపించాలంటేటువంటి మీ ప్రయత్నం ఏదైతే ఉందో చూశారు. ఇలాంటివి చూస్తున్నప్పుడే సాక్షి మీద కానివ్వండి, దాని యాజమాన్యం మీద కానివ్వండి, ఆ పార్టీ మీద కానివ్వండి, అనేక రకాలైనటువంటి విమర్శలు వస్తుంటాయి. ఎస్, నిన్న chandrababu Naidu చాలా అద్భుతంగా ఆయన ఒక రికార్డు స్థాయిలో ఆయన పర్యటనను కొనసాగించారు. దాన్ని అభినందించరు వీళ్ళు. ఒకసారి నేను క్లియర్గా చూపించేటటువంటి ప్రయత్నం చేస్తాను, చాలా క్లియర్గా చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఉదయాన్నే chandrababu Naidu ఉదయాన్నే పోలవరం కాలువ పనులు పరిశీలించేందుకు తన షెడ్యూల్లో భాగంగా మొట్టమొదటి పనిగా దాన్ని పెట్టుకున్నారు. ఎక్కడ ఉండవల్లి, ఎక్కడ పోలవరం, ఇక్కడి నుంచి అక్కడికి ప్రయాణం చేసి మరి ఆ కాలువ పనులంతా పరిశీలించారు. దాని తర్వాత నెక్స్ట్ ఏంటి, అక్కడి నుంచి భోగాపురం విమానాశ్రయానికి ఆ ప్రాంతానికి వెళ్ళారు. భోగాపురం విమానాశ్రయ ప్రాంతంలో అక్కడ అధికారులతోనూ, ఏవియేషన్ అధికారులతోనూ, ఆఖరికి మంత్రి, పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా అక్కడికి వస్తే వాళ్ళందరితో కలిసి మీటింగ్ పెట్టి భోగాపురం ఎయిర్పోర్ట్ని మీరు ఎంత త్వరగా నిర్మాణాన్ని పూర్తి చేస్తారు, మిగిలినటువంటి పెండింగ్ ఉన్నటువంటి అనుమతులు ఎప్పుడు తీసుకొస్తారు, ఎప్పట్లోగా నాకు ఈ కథలన్నీ వద్దు, ఎప్పట్లోగా దీని నిర్మాణం పూర్తయిపోయి ఫస్ట్ ఫ్లైట్ ఎగురుతుంది అని చెప్పేసి స్ట్రిక్ట్గా ఆ సమీక్షా కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్క వివరం తాను తెలుసుకుని తాను చేయాల్సినటువంటి దిశానిర్దేశం పూర్తిగా చేసేసి ఆ కార్యక్రమాన్ని కూడా ముగించారు. అక్కడి నుంచి ఆయన ప్రయాణం next C I I council C I I national council సమావేశంలో అక్కడ ఈయన వర్చువల్గా వాళ్ళతోటి మాట్లాడేటువంటి కార్యక్రమానికి అటెండ్ అయ్యారు. ఒక మనిషి ఒక పని చేస్తేనే ఈ రోజుల్లో చాలా అలసిపోయినట్టుగా ఫీల్ అవుతున్నటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన ఉదయాన్నే పోలవరం ఎడమ కాలువ పరిశీలన కోసం వెళ్ళారు.
ఆ తర్వాత భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గరికి వెళ్ళి ఆ పరిసర ప్రాంతాల్లో మీటింగ్ పెట్టి అధికారులతో సమావేశమై దాని పనులు పర్యవేక్షించారు. ఆ తర్వాత మళ్ళీ సిఐఐ సిఐఐ నేషనల్ కౌన్సిల్ మీటింగ్లో కూడా అక్కడ వాళ్ళు వర్చువల్గా మాట్లాడుతుంటే వాళ్ళతో కూడా సమావేశమై తన భావాలను పంచుకున్నారు. ఆ తర్వాత లాస్ట్గా లాస్ట్గా ఎక్కడికి వచ్చారు ఆ రోజు కార్యక్రమాల్లో భాగంగా మెడ్టెక్ జోన్, విశాఖపట్నం మెడ్టెక్ జోన్కి వచ్చి అక్కడ ఆ మీటింగ్లో పాలు పంచుకుని వాళ్ళతో మాట్లాడి దిశానిర్దేశం చేసి ఏంటి అక్కడ పరిస్థితులు అంటే సమీక్షించారు. ఉదయాన్నే ఒక షెడ్యూల్, ఏది పోలవరం కాలువ పరిశీలన. ఆ తర్వాత మరో షెడ్యూల్ భోగాపురం ఎయిర్పోర్ట్ పరిశీలన, అక్కడ మీటింగ్. ఆ తర్వాత మరో షెడ్యూల్ సిఐఐ మీటింగ్. ఆ తర్వాత మరో షెడ్యూల్ ఏకంగా మెడ్టెక్ జోన్ ప్రతినిధులతో సమావేశం. మరి ఇన్ని కార్యక్రమాలు వరుస పెట్టి ఉదయం నుంచి జరుగుతూ ఉంటే, చేస్తూ ఉంటే ఆ మాత్రం కాస్త తడబాటు రాదా? ఆ మాత్రం కాస్త మనిషి అనేవాడు తడబడ్డా? దానికి కూడా చిలువలు పొలవలుగా రాద్ధాంతం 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 చేసినటువంటి పరిస్థితి. అసలు కథ ఏంటంటే ఇదే సిఐఐ, ఇదే మెడ్టెక్ జోన్ మీటింగులో chandrababu నాయుడిని అక్కడ ప్రతినిధులు ఆకాశానికి ఎత్తేశారు. మామూలుగా కాదు, ఆకాశానికి ఎత్తేసారు. ఒక్కసారి ఇదే మెడ్టెక్ జోన్లో, మెడ్టెక్ జోన్కు సంబంధించినటువంటి జితేంద్ర శర్మ, ఈయన ఎండీగా ఉన్నారు ఈ సంస్థకు సంబంధించి. chandrababu Naidu హయాంలోనే దీన్ని పెట్టారు. కేవలం పదివేల రూపాయలతో పెడితే ఈరోజు పది పదివేల కోట్ల రూపాయల ప్రాజెక్టుగా ఆ యొక్క ప్రాంతం, పరిసరాలు, ఆ సిటీ డెవలప్ అయిందని చెప్పేసి గొప్పగా ఆకాశానికి ఎత్తినటువంటి పరిస్థితి. ఒకసారి చూద్దాం ఆయన ఏం మాట్లాడారు, జితేంద్ర శర్మ ఏం మాట్లాడారు.
People in this gathering represent twenty-five thousand crore of Indian medical device industry and scientists of A M T Z who have made this zone a reality. Not many of them know, sir. You appointed me on the runway inside your aircraft. Our friend and colleague Pradyumna ji was there on that day. When I mentioned to you about this project, you said it is your idea. You come from Delhi and implement it. The district administration followed your instruction and gave land. two thousand sixteen, you laid the foundation when there was no phone signal, pin code. Our letters from Government of India wouldn't come because this place didn't have a pin code. Now we are a city in ourselves. And in this journey, from ten thousand rupees, we have become ten thousand crore. Today, this is world's largest medical technology park with hundred forty-five companies, six thousand people, and a lifesaver in COVID for the country.
ఇది ఆయన చెప్పిన మాట మాటలు విన్నారు కదా. కేవలం పదివేల రూపాయలతో ఆ రోజు స్థాపిస్తే ఈరోజు పది వేల కోట్ల రూపాయల ప్రాజెక్టులుగా మార్చగలిగారు. పిన్ కోడ్ కూడా, కనీసం ఫోన్ సిగ్నల్ పిన్ కోడ్ కూడా లేనటువంటి ప్రాంతాల్లో chandrababu నాయుడు ఆలోచన, chandrababu నాయుడు విజన్ తోటి ఈరోజు ఒక ప్రపంచంలోనే అతిపెద్ద మెడికల్ హబ్ పార్క్గా మారిపోయిందని చెప్పేసి చాలా గొప్పగా చాలా గొప్పగా ప్రశంసిస్తూ కీర్తిస్తూ ఉంటే ఆ కీర్తి, ఆ ప్రశంసల్ని తట్టుకోలేక, జీర్ణం చేసుకోలేక ఒక చిన్న తడబాటుని, ఒక చిన్న దొర్లిన తప్పును పట్టుకొని భూతద్దంలో చూపెట్టి బురద జల్లేటటువంటి ప్రయత్నం. ఇదే ఇదే మెడ్టెక్ జోన్కి సంబంధించి ఆ రోజు కోవిడ్ సమయంలో వీళ్ళు తయారు చేసినటువంటి మాస్కులు కానీ, పీపీఈ కిట్లు కానివ్వండి, లేదంటే టెస్టింగ్ కిట్లు కానివ్వండి, దేశం మొత్తం ఉపయోగించింది. ఆ రోజు ఆంధ్రప్రదేశ్లో కూడా ఉపయోగిస్తున్న సందర్భంలో దాన్ని ఆ చనువుతోటి, అయ్యా మాకు కనీసం రోడ్డు సౌకర్యం కూడా ఇక్కడ లేకుండా పోయింది, ఒక చిన్న మాకు రోడ్డు వేయించండి అంటే దాన్ని కూడా పట్టించుకున్న పాపాన పోలేదు జగన్మోహన్ రెడ్డి. ఈ వాస్తవాలు కావా? నిజం కావా? వాళ్ళకి ఏమాత్రం సౌకర్యాలు కనిపించక అసలు పూర్తిగా దీని మీద కేసులు పెట్టాలని చెప్పేసి దీని మీద రకరకాల నివేదికలు తయారు చేయించి ఈయన్ని ఉద్యోగం నుంచి కూడా తొలగించారు, ఆ పోస్ట్ నుంచి కూడా తీసేశారు. చివరికి ఈ విషయం నరేంద్ర మోదీ వరకు పెడితే, ఇచ్చాల మీ రాజకీయ కక్ష సాధింపు చర్యలకు దేన్నైనా ఉపయోగించుకోండి, కానీ ఇలాంటి ముఖ్యమైనటువంటి అంశాలని, ముఖ్యమైన అధికారుల్ని, ముఖ్యమైన ప్రాజెక్టుల జోలికి రావద్దని చెప్పేసి అక్షంతలు వేస్తే మళ్ళీ తిరిగి తీసుకురావాల్సిన పరిస్థితి అయితే వచ్చింది. కాబట్టి మీ తప్పులు ఎక్కడ బయటపడతాయో అనేటటువంటి ఉద్దేశంతో ఆ రోజు మనం పట్టించుకోలేదు, chandrababu నాయుడు పెట్టాడు, chandrababu నాయుడుకి ఎక్కడ ఖ్యాతి వస్తుందో అని చెప్పేసి మనం దాన్ని నెగ్లెక్ట్ చేసి చంపేయాలని చూసాం. మళ్ళీ chandrababu వచ్చాడు, మళ్ళీ దాన్ని తిరిగి ఉత్తేజితం చేసేసి ఇంకా ఇంకా అంతకన్నా వేగంగా నడిపించే ప్రయత్నం చేస్తున్నాడు కదా అని చెప్పేసి దుగ్ధతోటి బాధతోటి ఇలాంటి ఆర్టికల్స్ రాస్తున్నారని చెప్పడంలో సందేహం ఏమన్నా ఉందా? మొహమాటం ఏమన్నా ఉందా? ఎస్. కాబట్టి కేవలం పార్టీల వరకే ఉండాల్సినటువంటి ఆ జాడ్యాన్ని మీడియాలో కూడా తీసుకొచ్చి చిలువలు పలువలుగా సహజంగా జరిగేటటువంటి చిన్న చిన్న మిస్టేక్స్, తప్పులను కూడా ఈ రకంగా భూతద్దంలో పెట్టి చూపించేటువంటి ప్రయత్నం మీరు చేసినప్పుడు నెక్స్ట్ ప్రత్యర్థులు కూడా అంతకన్నా ఎక్కువ తప్పులు మీ వద్ద ఉన్నాయి కాబట్టి వాళ్ళకింత వాళ్ళకి పెద్ద కష్టపడాల్సినటువంటి అవసరం కూడా ఉండదు, వాళ్ళు ఇంకా ఈజీగా చేయగలరు. అసలు విషయం పక్కకు పోయి కొత్త విషయాలన్నీ తెర మీదకి వస్తూ ఉంటాయి. సో చూద్దాం రేపటి రోజున ఇలాంటి ఆణిముత్యాలు ఇంకెన్ని తయారు చేస్తారో, వండి వారుస్తారు. సో నేను చెప్పినటువంటి ఈ టాపిక్ మీద, ఈ అంశాల మీద మీ అభిప్రాయం ఏదైనా సరే నాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.